రేపు మంగళవారం సాయంత్రం బెల్లంతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ధనం కుప్పలుగా వచ్చి పడుతుంది. మీకు ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఎవరికైతే అప్పులు అధికంగా ఉన్నాయని బాధపడిపోతుంటారో, అప్పులు తీరటం లేదని దిగులు పడిపోతున్నారో, అప్పులు తీర్చే మార్గాలు తెలియటం లేదని సతమతం అయిపోతున్నారో అలాంటి వారు మంగళవారం రోజు బెల్లంతో చక్కగా ఈ పరిహారం చేసుకోండి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అన్ని రకాల ధన సమస్యలు తీరిపోతాయి. మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. వేలల్లో అప్పులు ఉన్న, లక్షల్లో అప్పులున్న, కోట్లల్లో అప్పులున్న మీ పరిహారం చేస్తే ఖచ్చితంగా తీరిపోతుంది. తర్వాత క్రమక్రమంగా మీరే అప్పులు ఇచ్చేంత గొప్ప స్థాయికి వెళ్తారు. మరి ఇంతకీ మంగళవారం రోజు బెల్లంతో ఏం చేయాలనే విషయం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివాయ విష్ణు రూపాయ అంటే ఏంటో తెలిపే పవిత్ర కథను విందాం. ఒక కాంచీవరంలో శివయ్య అనే స్వర్ణకారుడు ఉండేవాడు. అతడు బంగారు నగలు తయారు చేయడంలో నిపుణుడు. అతను చేసే ఏ నగైనా చాలా అందంగా ఉండేది. ఆడవాళ్ళు ధరించిన గొలుసులు, గాజులు, పాపిడి చీరు లాంటివి నగలు చాలా బాగా ఉండేటివి. ముఖ్యంగా నడుముకు ధరించే వడ్డాలం అతను చేస్తే చాలా బాగా అమిరేది. అతను చేసినంత బాగా నడుముకు పెట్టుకునే నగ చేయటం ఇంకెవ్వరి వల్ల అయ్యేది కాదు. దానివల్ల అందరు అతని చేతనే నగలు చేయించుకోవాలని ఉబలాట పడేవారు. స్త్రీల నగలే కాక పురుషులు ధరించే నగలు కూడా అతను తయారు చేస్తే తిరుగుండేది కాదు. అపర శివభక్తుడు. విష్ణువు పేరు వినడం కూడా అతడికి ఇష్టంగా ఉండేది కాదు. దానివల్ల అతడికి కేవలం శివభక్తుడికి మాత్రం నగలు చేసేవాడు. అది కూడా శివయ్య నిరంతరం శివ పూజ చేసుకోవడము ఇష్టం ఉండేది. ఆడంబరంగా కూడా జీవించేది. ధనార్జన గురించి కానీ రాజాశ్రయం గురించి కానీ ఏనాడు ఆలోచించేవాడు కాదు. ఇది ఇలా ఉండగా ఆ ప్రాంతపు మహారాణికి శ్రీ మహావిష్ణువు ఆలయం కట్టించాలని కోరిక కలిగింది. ఆమె తనకు స్వామి కలలో కనిపించి కోవెల కట్టమని ఆదేశించినట్టుగా చెప్పి ఆలయ నిర్మాణాలు చేయించింది. స్వామివారి నగరు ఆస్థాన స్వర్ణకారులు తయారు చేసేవారు. స్వామివారి నడుముకు పెట్టే ఆభరణం ఏమాత్రం కూడా బాగా కుదరలేదు. దాంతో మహారాణికి నిరాశ కలిగింది. అప్పుడు ఆమె చెలికత్తె ఆమెకు శివయ్య గురించి చెప్పి తన స్నేహితురాళ్ళతో శివయ్య తయారు చేసిన నడుము పెట్టే నగలు తెప్పించి రాణిగారికి చూపించింది. ఆ నగల అందం చూసి మహారాణి మైమరిచిపోయింది. శివయ్య చేత స్వామివారి నగ చేయించాలని వెంటనే నిర్ణయించుకుంది. శివయ్యని పిలిపించింది. ఈ విషయం తెలియని శివయ్య రాణిగారి వద్దకు వచ్చాడు. రాజుగారు చెప్పింది విని శివయ్య తను ఆ నగ చేయలేనని, తను శివుణ్ణి తప్ప వేరే దైవాన్ని నమ్మను అని చెప్పాడు.
ఆ మాటలు విని మహారాణికి చాలా ఆగ్రహం వచ్చింది. అసలు ఎందుకు చేయడు అన్న పంతం వచ్చింది. అక్కడ శివయ్య గురించి తెలిసిన వారు జోక్యం చేసుకుని శివయ్యతో ఇలా చెప్పారు. అయ్యా, ఇది మహారాజుతో వ్యవహారం. ఈ ఒక్కసారికి ఆ నగ చేసి ఇవ్వు, లేకుంటే అనవసరంగా శిక్షకు గురి కావాల్సి ఉంటుంది అన్నారు. కానీ శివయ్య, నేను విష్ణు ఆలయంలోకి వెళ్ళను కదా, కొలతలు లేకుండా నగ ఎలా చేయాలి అని అడిగారు. దానికి మిత్రులు, మేము ఆ కొలతలు నీకు ఇస్తాము, నీవు దాని ప్రకారం నగ చెయ్యి చాలు అని స్వామివారి నడుము కొలతలు తీసి శివయ్యకు అందజేశారు. శివయ్య ఆ కొలతల ప్రకారం నగ చేసి అందరికి చేసి తను తన ఊరు వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని అడిగారు. కానీ ఆలయ పెద్దలతో ఆ నగ స్వామివారి నడుముకు అలంకరించి చూడమని చెప్పింది. ఆలయ పెద్దలు అలాగే చేసేసరికి నగ బెత్తడు చిన్నది అయింది. మహారాణి శివయ్యను నగ సరిచేసి ఇవ్వమంది. శివయ్య మళ్ళీ చేసి ఇచ్చాడు. మళ్ళీ అలాగే చిన్నది అయింది. ఇలా మూడుసార్లు జరిగేసరికి శివయ్య ఆశ్చర్యపోయాడు. కొలత సరిగ్గా ఇవ్వటం లేదేమో, అందుకే సరిగ్గా అమరటం లేదేమో అని అన్నాడు. మహారాణి శివయ్యను స్వయంగా నడుము కొలతలు తీసుకోమంది. కానీ శివయ్య విష్ణు దర్శనం చేసుకోడు కదా. దానికి ఒక మిత్రుడు ఒక పరిష్కారం చెప్పాడు. నువ్వు కళ్ళకు గంతలు కట్టుకొని ఆలయంలోకి రా, మేము మీకు సహాయం చేస్తాము అన్నారు. శివయ్యకి ఇష్టం లేకపోయినా ఎలాగో కొలత తీసుకుని నగ చేసేస్తే తన ఊరు పోవచ్చును కదా అని కళ్ళకు గంతలు కట్టుకొని గుడికి బయలుదేరాడు. మహారాణి కూడా వారితో గుడికి వచ్చింది. గుడిలో శివయ్య స్వామి వారి నడుము చుట్టూ కోల తీసేందుకు చెయ్యి పెట్టేసరికి అతని చేతికి శివలింగం తగిలినట్టు అయింది. శివయ్య ఉలిక్కిపడి, ఇదేంటి, ఇది శివాలయమా అనుకుంటూ కళ్ళ రంధ్రాలు తీసేశాడు. ఎదురుగా విష్ణు విగ్రహం ఉంది. చటుక్కున కళ్ళు మూసుకొని మళ్ళీ కొలతలకని నడుమును తాకేసరికి ఈసారి చేతికి నిలవంక నాగుపాము తగిలాయి. మళ్ళీ ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూసేసరికి శ్రీ మహావిష్ణువే. మళ్ళీ కళ్ళు మూసుకొని కొలత తీయబోతే అర్ధనారీశ్వర్లా తోచింది. కళ్ళు తెరిస్తే మహావిష్ణువు, కళ్ళు మూస్తే శివుడిలాగా గోచరిస్తూ ఉండేసరికి శివయ్యకు కన్ను వింపు అయింది. వెంటనే చెంపలు వాయించుకుంటూ, స్వామి, ఈ మూర్ఖుడికి కనువింపు కలిగించావా? శివకేశవులు ఒకటే అన్న గొప్ప నిజం తెలిసి ఇంకా అహంకారం చేత విష్ణువు కన్నా శివుడే మిన్న అని నిన్ను నిర్లక్ష్యం చేసిన ఈ దీనుడికి అసలు నిజం బోధపడ్డట్టు రుజువు చేశావు. ఇకపై నా జీవితం శివకేశవ సేవకే వినియోగిస్తాను అని పాదాభిషేకం చేస్తున్న శివయ్యను అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ముందుగా మహారాణి తేలుకొని, శివయ్య, నువ్వు గొప్ప భక్తుడవు కాబట్టి స్వామి నీ ద్వారా శివకేశవులు ఒకటేనని గొప్ప సత్యం ప్రజలందరికీ కూడా తెలియజేశావు. ఇకపై ఎవరు కూడా శివకేశవుల విషయంలో వాదులాడుకోకూడదు అని శాసనం చేయిస్తున్నాను అని ప్రకటించింది. ప్రజలందరూ కూడా హర్షం ప్రకటించారు. ఆశ్చర్యంగా స్వామివారి నగ ఎలాంటి మార్పు చేయకుండానే శివయ్య చేత్తో అలంకరించేసరికి అద్దినట్టు సరిపోయింది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే.
అస్య హృదయం విష్ణోచ్చ హృదయం శివోచ్చ హృదయ విష్ణువా. విష్ణువు యొక్క రూపం శివ. శివుడి యొక్క హృదయంలో విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు అని వేదం చెప్తుంది. భగవంతుడు ఒకడే కానీ ఆయన రూపాలు అనేకమని అందరూ గ్రహించాలి. వీడియోలోకి వస్తే మంగళవారం అనేది అప్పులు తీర్చడానికి చాలా మంచి రోజు. ఎవరైనా సరే మంగళవారం రోజు అప్పులు తీరిస్తే, అంటే మంగళవారం రోజు అప్పు తీర్చడం కోసం కాస్తంత ధనం ఇస్తే త్వరలోనే మిగిలిన అప్పంతా కూడా తీరిపోతుంది. ఎందుకంటే మంగళవారం మారు కోరుకుంటుంది. కానీ మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అప్పు చేయకూడదు. అప్పు తీర్చడానికి మంగళవారం మంచి రోజు. అలాగే అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిష్కారాలనైనా సరే మంగళవారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారానికి కావలసినవి ఏమిటి అంటే బెల్లం. ఎందుకంటే బెల్లానికి అప్పులు తొలగించే శక్తి ఉంటుంది, మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. చాలామంది అప్పులు తీర్చేస్తాంలే అని తెలియకుండానే అప్పు చేసేస్తుంటారు. కానీ తర్వాత ఆ చిన్న అప్పును తీర్చడం చాలా కష్టతరంగా మారిపోతుంది. మంగళవారం రోజు సాయంత్రం సమయంలో దేవతలు భూమి మీదకి వస్తారు కనుక ముఖ్యంగా ఈ సమయంలో ఆవుల దగ్గరికి వెళ్ళి బెల్లాన్ని ఆహారంగా తినిపించండి. అంటే ఉట్టి బెల్లాన్ని గోవులకు పెడితే తినవు. బెల్లాన్ని అన్నంలో కానీ శనగలలో కానీ తోటకూరలో కానీ కలిపి పెట్టాలి. ఇలా ఏదో ఒక పదార్థంలో బియ్యంలో బెల్లం కలిపి పెట్టిన, లేదా అన్నంలో బెల్లం కలిపి పెట్టిన, శనగల్లో బెల్లం కలిపి పెట్టిన, తోటకూరలో బెల్లం కలిపి పెట్టిన, బొబ్బర్లలో బెల్లం కలిపి పెట్టిన ఖచ్చితమైన ఫలితం అయితే వస్తుంది. సాయంత్రం కుదరని వారు పగటిపూట అయినా సరే బెల్లాన్ని గోవుకు పెట్టవచ్చు. ముందుగా గోవు దగ్గరికి వెళ్ళి గోవు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి గోవు వెనక్కి భాగాన్ని చేతితో తాకి తర్వాత మాకున్న అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని మనసులో అనుకుంటూ బెల్లాన్ని గోవుకు తినిపించండి. అలా తినిపిస్తే 3 నెలల్లోనే మీ అప్పులు తీరిపోతాయి. అంటే ఈ పరిహారాన్ని మీ అప్పులు తీరే వరకు ప్రతి మంగళవారం కూడా చేస్తూ ఉండండి. గోసేవ చేస్తూ ఉండండి. గోవుకు బెల్లం తినిపిస్తూ ఉండండి. అలా చేస్తే ఆ భగవంతుడే మీ అప్పులు తీరే మార్గాన్ని చూపిస్తాడు. తప్పకుండా మీరు అప్పుల నుండి బయటపడతారు. ఈ పరిహారం 100కు 100% ఫలితాలను ఇస్తుంది కనుక మంగళవారం అంటే ప్రతి మంగళవారం రోజు సాయంత్రం లేదా ఉదయం బెల్లంతో ఈ పరిహారం చేయండి. కుప్పలు కుప్పలుగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీ కష్టాలు అప్పులు తీరిపోతాయి. రేపు మంగళవారం రోజు రాత్రి పడుకునే లోపు చీపురు కట్టతో ఇలా చేస్తే చాలు, లెక్కలు పెట్టలేనంత ఐశ్వర్యం వస్తుందని, ధనవంతులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మంగళవారం రోజు చీపురు కట్టతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది.
చీపురుతో చేస్తున్నాము గనక ఈ పరిహారం వలన 100కి 100% కూడా ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి స్వరూపాలు. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. చీపురును శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి చీపురును ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇంకా చీపురును ఎక్కడ పడితే అక్కడ కూడా, ఎలా పడితే అలా కూడా పెట్టకూడదు. చీపురును ఈశాన్యం మూల, ఆగ్నేయం మూలలో పొరపాటున కూడా ఉంచకూడదు. నైరుతి, వాయువ్య మూలల్లో చీపురును కనిపించకుండా పెట్టుకోవాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. పాత చీపురు పాడైపోతున్నప్పుడు చీపురును కొనుగోలు చేయాలనుకునేవారు ఎప్పుడు పడితే అప్పుడు కొత్త చీపురును కొనుగోలు చేయకూడదు. శనివారం నాడు కొత్త చీపురును కొనుగోలు చేసుకుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని చెప్తున్నారు పండితులు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పొరపాటున కూడా శుక్లపక్షంలో చీపురును కొనుగోలు చేయకూడదు. కృష్ణపక్షంలో మాత్రమే చీపురును కొనుగోలు చేయాలి. ఒకవేళ పొరపాటున శుక్లపక్షంలో ఎవరైనా చీపురును కొనుగోలు చేస్తే అది దురదృష్టానికి హేతువుగా మారుతుందని పెద్దలు చెప్తున్నారు. అప్పుడు చీపురు కొనడానికి ఊహించని కష్టాలను వస్తాయని అంటున్నారు. అంతేకాదు, శుక్రవారం నాడు, మంగళవారం నాడు మహాలయ పక్ష సమయాలలో అంటే భాద్రపద మాసంలోనే పౌర్ణమి నుంచి అమావాస్య రోజులలో చీపురును కొనుగోలు చేయటం ఏ విధంగా కూడా మంచిది కాదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి పొరపాటున కూడా చీపురుకు సంబంధించిన ఈ తప్పులు చేయకూడదు. ఒకవేళ చేస్తే ధనవంతుణ్ణి కూడా పేదరికం పట్టి పీడిస్తుంది. అందుకే చీపురును కొనుగోలు చేసే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురును కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉంటారని మనందరికీ తెలుసు. అందువలనే చీపురు విషయంలో జాగ్రత్తగా వహించాలి. అంతేకాదు, మంగళవారం రోజు ప్రత్యేకంగా చీపురు కట్టతో అంటే ఇంట్లో ఉండే చీపురు కట్టతో ఒక పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారు. మరి మంగళవారం రోజు ఏ పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చీపురుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. మన ఇంటిని శుభ్రం చేయటం కోసం చీపురును వాడుతుంటాం. శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది.
పరోక్షంగా లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి చీపురే కారణమవుతుంది. కనుక చీపురును తక్కువగా చూడకూడదు. చీపురు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురుని పూజ గదిలో పెట్టకూడదు. అలాగే బెడ్రూమ్లో కూడా ఉంచకూడదు. ఒకే చీపురును ఎక్కువ కాలము ఉపయోగించకూడదు. కనీసం 6 నెలలకు ఒకసారైనా సరే చీపురును మార్చాలి. చీపురు కాలికి తగలకూడదు, దోషం తగులుతుంది. చీపురును కాల్చకూడదు. కాదని కాలిస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లే అవుతుంది. పాత చీపుర్లను పారే నీళ్ళల్లో పడేయాలి, కానీ కాల్చకూడదు. ఇంటి ముఖద్వారం ఎదురుగా చీపురును పెట్టకూడదు. చీపురుతో పిల్లల్ని, జంతువుల్ని కొట్టకూడదు. చీపురును వాయవ్య ఆగ్నేయ దిశలో పెట్టాలి. ఇక ప్రత్యేకించి మంగళవారం రోజు ఇంట్లో వాడే చీపురును కట్టెతో ఒక చిన్న పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఏం చేయాలి అంటే ఏమీ లేదు, ఈరోజు చీకటి పోయిన తర్వాత రాత్రి 11 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఒక చిన్న పేపర్ని తీసుకొని ఆ పేపర్లో చిటికెడు పసుపును మరియు 2 లవంగాలను కూడా వేసి పొట్టంలా కట్టండి. ఆ పొట్లాన్ని మీ ఇంట్లో శివలింగం ముందు పెట్టేసి రాత్రంతా వదిలేసేయండి. చీపురు యొక్క తుడిచే కొంచెం కింది పెట్టేసి పట్టుకునే కొంచెాన్ని పైకి ఉంచేసి ఒక మూలన నిలబెట్టండి. ఆ తర్వాత చీపురు కింద పొట్లాన్ని పెట్టుకోండి. మరునాడు ఉదయం లేవగానే పొట్లం తీసి డస్ట్బిన్లో పడేయండి. ఇలా మంగళవారం రోజు పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోతే ధన లాభం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు మంగళవారం రోజు చీపురు కట్టతో ప్రతిరోజు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంతోషంగా జీవిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి రేపు అంతేకాదు, శుక్రవారం నాడు, మంగళవారం నాడు మహాలయ పక్షం సమయంలో అంటే భాద్రపద మాసంలోని పౌర్ణమి నుంచి అమావాస్య నుంచలో చీపుర్లు కొనుగోలు చేయడం ఏ విధంగా కూడా మంచిది కాదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి పొరపాటున కూడా చీపురుకి సంబంధించిన ఏ తప్పులు చేయకూడదు. ఒకవేళ చేస్తే ధనవంతులుగా కూడా పేదరికం పట్టి పీడిస్తుంది.